నిన్నటి వరకు కారు స్పీడుకు బ్రేకులే లేవన్నట్లుగా సాగింది. కానీ ఒకే ఒక్క ఓటమి పరిస్థితిని తలకిందులు చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు నేతలంతా క్యూ కడితే ఇప్పుడు పార్లమెంట్ సీటు పిలిచి ఇస్తామన్నా వచ్చేవారు లేరు. దశాబ్ద కాలం పాటు రాష్ట్రాన్ని ఏలిన పార్టీకి ఒక్క ఓటమితో ఇంతటి దారుణ పరిస్థితి ఎందుకొచ్చింది? ఎందుకు ఎంపీ సీట్ ఇస్తామంటే వద్దంటున్నారు?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ దూకుడు హద్దే లేకుండా సాగింది. కేసీఆర్ నాయకత్వంలో ఒక బలమైన ప్రాంతీయ పార్టీగా నిలిచింది. కానీ ఇది నిన్నటి మాట. కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుందన్నట్టుగా మారింది పరిస్థితి. కొన్ని రోజుల ముందు వరకు కారు పార్టీ కళకళలాడింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ కోసం ఒక్కో నియోజకవర్గంలో డజన్ల కొద్దీ అభ్యర్థులు పుట్టుకొచ్చారు. కేసీఆర్ చుట్టూ కాళ్లరిగేలా తిరిగారు. కానీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తుపాకీ గుండుకు ఒక్కరూ దొరకడం లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు దూకుడుగా ఉన్నాయి. నిన్నటి వరకు రాజ్యాన్ని ఏలిన బీఆర్ఎస్ పూర్తిగా డీలా పడింది. పలు స్థానాల్లో బీఆర్ఎస్కు అభ్యర్థులు కరువయ్యారు. పోటీ చేయడానికి ముఖ్యనేతలే ముందుకు రావడం లేదు. టికెట్ ఇస్తా రావాలి బాబు అంటే నై నై అంటూ వెనుకంజ వేస్తున్నారు. దీంతో ఎవరిని బరిలోకి దింపాలా అని అధినేత కేసీఆర్కు తోచడం లేదట. కనుచూపు మేరలో బలమైన అభ్యర్థులు కనిపించక అభ్యర్థుల ఎంపిక వాయిదా వేసే పరిస్థితి వచ్చింది. ఎన్నికలు ముంచుకొస్తున్నా అభ్యర్థులు కనిపించకపోవడంతో కేసీఆర్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. జహీరాబాద్, మెదక్ స్థానాలపై ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. కొంతమంది సీనియర్ల పేర్లు చర్చకు రాగా తాము పోటీకి సుముఖంగా లేమని చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో కొత్త ముఖాలను పోటీలో నిలపాలని కేసీఆర్ డిసైడ్ అయ్యారు. ఎన్నికల్లో అభ్యర్థులను ప్రకటించడంలో ఎప్పుడూ ముందు వరుసలో ఉండే బీఆర్ఎస్ ఈసారి లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను ఎంపిక చేయడంపై తర్జన భర్జన పడుతోంది. కనీసం సిట్టింగ్ స్థానాల్లో కూడా అభ్యర్థులను తొందరగా ప్రకటించలేని దుస్థితి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎలక్షన్స్లో ఫటాఫట్ అంటూ అభ్యర్థులను ప్రకటించేశారు. తొంభై శాతానికి పైగా సిట్టింగులకే టికెట్ కన్ఫర్మ్ చేశారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అభ్యర్థుల ఎంపికలో పెద్దగా ఇబ్బంది పడింది లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ఏ క్షణంలోనైనా స్కెడ్యూల్ వచ్చే ఛాన్స్ ఉంది. అయినప్పటికీ అభ్యర్థుల ఎంపికపై పూర్తి చేయలేకపోవడం అంటే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉండబోతోందో అర్థం చేసుకోవచ్చు. మెదక్, జహీరాబాద్ రెండు లోక్సభ స్థానాల్లో గత ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ ఆ పార్టీ బరిలో దింపిన అభ్యర్థులే గెలిచారు. జహీరాబాద్లో ఎన్నికలకు ముందే బీఆర్ఎస్కు ఊహించని షాక్ తగిలింది. ఎంపీ బీబీ పాటిల్ బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. ఢిల్లీ బీజేపీ నేతల సమక్షంలో కాషాయం గూటికి చేరారు. ఇరవై నాలుగు గంటల్లోనే బీజేపీ తొలి జాబితాలోనే టికెట్ దక్కించుకున్నారు. జహీరాబాద్ నుండి కమలం గుర్తుపై ఈ ఎన్నికల్లో పోటీకి దిగుతున్నారు. మెదక్ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో ఈ రెండు స్థానాల్లో సిట్టింగ్ ఎంపీలు పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి మెదక్ జిల్లాలోని బీఆర్ఎస్కు అనుకూలంగా ఫలితాలు వచ్చాయి. ఇదే జిల్లా నుంచి కేసీఆర్, హరీష్ రావు ప్రాతినిధ్యం వహించడంతో ఓటర్లు ఆ పార్టీ వైపు మొగ్గు చూపారు. పది స్థానాలకు గాను ఏడింటిని బీఆర్ఎస్ సొంతం చేసుకుంది. మెదక్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరింటిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలున్నారు. మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ గెలిచింది. దీంతో మెదక్ ఎంపీ సీటు ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. కానీ అభ్యర్థి ఎవరనేది కేసీఆర్ ఇంకా ప్రకటించలేదు. గజ్వేల్ నుండి రెండు వేల పద్నాలుగులో సీఎం కేసీఆర్పై పోటీ చేశారు వంటేరు ప్రతాప్ రెడ్డి. ఆ తర్వాత బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకు మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని హామీ ఇచ్చారు కేసీఆర్. అది కుదరకపోవడంతో పార్లమెంట్ ఎన్నికల్లో వంటేరు ప్రతాప్ రెడ్డిపై కేసీఆర్ మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇక్కడి నుంచి గాలి అనిల్ కుమార్ టికెట్ ఆశిస్తున్నారు. జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో మెజారిటీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ విజయం సాధించింది. కామారెడ్డి నుంచి బీజేపీ గెలిచింది. కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. మొదటి జాబితాలోనే రెండు పార్టీలు జహీరాబాద్ అభ్యర్థులను అనౌన్స్ చేశారు. లింగాయత్ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండడంతో బీజేపీ, కాంగ్రెస్ అదే సామాజిక వర్గానికి చెందిన నేతలకు టికెట్లు ఇచ్చాయి. బీజేపీ నుంచి బీబీ పాటిల్, కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కార్ బరిలో దిగుతున్నారు. కానీ టీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీలో ఉంటారనేది స్పష్టత లేదు. బీసీ సామాజిక వర్గానికి చెందిన గాలి అనిల్ కుమార్ను ఇక్కడి నుంచి పోటీలో నిలిపే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మున్నూరు కాపు ఓట్లు ఎక్కువే ఉన్నాయని, అదే కమ్యూనిటీకి చెందిన గాలి అనిల్ కుమార్కు టికెట్ ఖాయమనే ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా పాలించిన కారు పార్టీకి ఇప్పుడు అభ్యర్థులు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. చివరకు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి కొత్త ముఖాలను పోటీలో దింపే పరిస్థితి వచ్చింది.